Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే చూడండి, నేను పైపింగ్ ఒకటి అయితే రెండు విధాలుగా వేసి చూపించాను కదా మీకు. ఇది మూడో విధానంలో నేను చూపిస్తున్నానండి. బాగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండాను వీడియోని పూర్తిగా చూడండి ప్లీజ్ అండి. మన వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక వీడియోని కామెంట్ చేయండి ప్లీజ్ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, ప్లీజ్ అండి. చూడండి, నేనైతే పాదాలు తీసి నా చేత్తో పట్టుకున్నాను కదా, ఇవి ఎందుకు అనుకున్నారు అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు నేను వేసే విధానంలో మనకి లెఫ్ట్ పాదం కావాలి, రైట్ పాదము కావాలి. నేనైతే డబుల్ పాదాన్ని అయితే ఉప్పేసానండి. ఇది ఊడదీసేస్తున్నాను చూడండి. ఇది ఇప్పుడు మనం పాదాన్ని తీసేసి ఇప్పుడు నేనైతే లెఫ్ట్ పాదం పెడుతున్నానండి. మొత్తం బ్లౌజ్ అంతా కూడాను లెఫ్ట్ పాదంతోనే స్టిచ్చింగ్ అనేది పైపింగ్ ఒకటి ఎలా వేయాలో వేసి వేసి చూపిస్తానండి. మన వీడియోలోనైతే రెండు విధాలుగా వేసి చూపించాను. ఇది మూడో విధానం అండి. నా వాయిస్ అయితే కొంచెం బొంగురుగానే వస్తుంది. కూలింగ్ వాటర్ బాగా తాగి గొంతుకంత పోయిందండి. వీడియో చేయగలుగుతానా లేదా అనిపించేటట్టుంది. ఈ బ్లౌజ్ అయితే అర్జెంట్ బ్లౌజ్ అండి. మెచ్యూర్ ఫంక్షన్ అంట. వాళ్ళ పా వాళ్ళ వాళ్ళ చుట్టాలని, మా రిలేటివ్స్ ఏనండి, వాళ్ళ చుట్టాల్లోనూ ఎక్కడో ఫంక్షన్ ఉందంటే అంటే నైట్ నైటే కుట్టాను ఇది బ్లౌజు. ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. అయితే నేను ఈ బ్లౌజు మరి త్వరగా ఇవ్వాలి కదండి, అందుకోసమే నేను ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది కానీ కటింగ్ వీడియో కానీ నేనైతే పెట్టలేదు. మన ఫాలోవర్స్కి అందరికీ చెప్తున్నానండి. ఇది కూడా చాలా ఈజీ మెథడ్లో ఉంటుందండి. అయితే నేను ఒక అంగుళన్నర ఎడల్పులో క్లాత్ని అయితే కట్ చేసుకుని మనకి ఎంత ఎడల్పు కావాలో అంత తీసుకుని, ఎంత పొడుగు కావాలో అంత పొడుగు తీసుకుని దాని మధ్యలోకి అలాగా పైపింగ్ థ్రెడ్ అనేది పెట్టేసి ఈ వన్ సైడ్ పాదాన్ని అలాగా చివరన అలా రఫ్ చేసి అలాగా ఆ పొడుగు ఎంతైతే తీసుకున్నామో ఆ మధ్యలోకి ఆ పైపింగ్ థ్రెడ్ని అలా పెట్టుకున్నాం కదండి. అలాగా స్టిచ్ చేసుకుంటూ చక్కగా పైపింగ్ పక్క నుండి వెళ్ళిపోవాలండి. అలాగా చూడండి నేను ఏ విధంగా చూపిస్తున్నానో. ఈ ఇది పైపింగ్ కూడా లాగు పట్టొద్దండి. లాగామంటే కనుక మనకి ఇది కూడా ఇలాగ అయిపోద్ది, లూజ్ లూజ్గా అక్కడ సుంచులు సుంచులుగా వచ్చేద్ది. చూసుకోండి, నేనైతే ఈ వీడియోని స్కిప్ చేయొద్దనే చెప్తున్నాను, లాస్ట్ వరకు చూడండి ప్లీజ్ అండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ పైపింగ్ థ్రెడ్ని మధ్యలోకి పెట్టి క్లాత్ అనేది ఇలా డబుల్ ఫోల్డ్ చేసి దీని పక్క నుండి ఒక స్టిచ్ అనేది వెళ్ళిపోవాలండి. ఇంకెక్కడ కూడాను మనకి పక్కకి వెళ్ళకూడదండి. పక్కకి వెళ్ళిపోయిందంటే లూజ్ వచ్చేసి క్లాత్ అంతా కూడాను అదేదో బుగ్గల్లాగా వచ్చేద్ది. ప్లీజ్ అండి చూడండి, దీని పక్క నుండి ఇలా వెళ్ళాలి, చివరి వరకు ఇంతేనండి, ఇలాగే వేసుకుంటూ వచ్చేయాలి. నేను లాంగ్ ఫ్రాక్కి స్టిచ్చింగ్ వీడియో ఒకటి పెట్టాను, అలాగే కటింగ్ వీడియో పెట్టాను, బాటమ్ వీడియో, లాంగ్ ఫ్రాక్కి పై టాప్ అని చెప్పి బాడీ కట్ స్టిచ్చింగ్ అనేది చూపించాను కదండి. అది మీకు నచ్చితే కామెంట్ చేయండి అని చెప్పాను. అసలు కామెంట్ చాలా తక్కువ వచ్చిందండి. చాలా కష్టంతో కూడిన వీడియో అండి. వ్యూస్ కూడా చాలా తక్కువ వచ్చినాయి ఆ వీడియోకైతే. చాలా అంటే చాలా. అవి అలా కటింగ్లు మనకి ఇలా దొరకాలంటే ఎంత ట్రై చేసినా కానీ మనకు దొరకవండి ఒక యూట్యూబ్ తప్ప నుంచి. మంచి కామెంట్లు ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబర్లు చేసుకోండి. మీ ఒక్ మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక్క పది మందికి రీచ్ అయ్యిద్ది, త్వరగా వీడియో అనేది ముందుకు పోద్ది. మా ఛానల్ని ఇంతలాగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి కూడాను మన ఫాలోవర్స్కి పేరు పేరున నా నా పేరున ధన్యవాదాలండి చెప్తున్నాను. ఇది ఇదిగోండి క్లాత్ అంతా ఈ విధంగా స్టిచ్ చేసుకొచ్చేసాను కదా. ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా పెట్టుకోవాలంటే నేను రెండు విధాలుగా చూపించింది. ఒకటి ఇన్విజిబుల్ పైపింగ్ థ్రెడ్, అది లోపల నుంచి ఖర్చు కనపడకుండా వేసుకునేది. ఇంకొకటి ఖర్చు కనపడద్ది పైనుండే వేసుకునేది. ఇది ఖర్చు కనపడద్ది పైనుండే, కానీ ఇది ఒక విధానం చూడండి. ఇది ఉల్టాగా మనకి దీన్ని ఉల్టాగా ఉల్టా సీద మీద నుండి వేసుకోవాలండి. ఫ్రంట్ భాగం ఉంది కదా, ఉక్స్ పట్టి దగ్గర ఫ్రంట్ భాగం, ఆ ఫ్రంట్ భాగం దగ్గర నేను ఒక హాఫ్ అంగుళానికి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ అనేది పెట్టాను కదా. ఆ హాఫ్ ఇంచ్ దగ్గర చూడండి ఇలాగ పైపింగ్ థ్రెడ్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలాగ ఏ షేప్ వచ్చేలా చూసుకోండి. మనకి లెఫ్ట్ హ్యాండ్ కానించి పైపింగ్ థ్రెడ్ ఉండాలి, అలాగే రైట్ హ్యాండ్కి చూసుకుంటే క్లాత్ రావాలి. అలాగ ఆ విధంగా చూడండి. ఇక్కడ కూడా అంతే, పైపింగ్ థ్రెడ్ పక్క నుండే పడాలి. చాలా జాగ్రత్త అండి. ఈ వీడియోని మీరు చూసిన ప్రతి ఒక్కరికి కూడాను నేను చెప్తున్నాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు ప్లీజ్ అండి. మంచి వీడియోతో వచ్చాను. ఇది చాలా కూడాను మనకి ఉపయోగపడే ఉపయోగపడే వీడియోనండి. అసలు చూడండి పైపింగ్ థ్రెడ్ని వేసుకునే విధానం. ఇంకా నేను ఇంకా వేరే రకం కూడా ఉందండి. మొత్తం నేను ఐదు రకాల పైపింగ్ థ్రెడ్లు అనేది వేస్తాను. ఇంకా నెక్స్ట్ వీడియోలోనే అవన్నీ కూడా మనం చూ చూపిద్దాము. మన ఫాలోవర్స్కి, మన సబ్స్క్రైబర్లకి అందరికీ కూడా చూపిస్తానండి వీడియోని ఎలా ఉందనేది. మీ చేతుల్లోనే ఉంది. ముందుకు కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక నా ఛానల్లోనూ మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక పెట్టండి, మీకు వెంటనే నేను రిప్లై ఇస్తాను. మీకు ఏమన్నా అవసరమైనా కానీ ఏమైనా కటింగ్లు నేను చెప్పండి, పెట్టండి, నేను చెప్తానండి. నేను ఇలాగ మార్క్ ఎందుకు వేస్తున్నానంటే మీకోసమేనండి. నాకైతే తెలుసు కదా ఎలా వేసుకోవాలో, కానీ పైపింగ్ థ్రెడ్ పక్క నుండే అలాగే హాఫ్ అంగుళానికి హాఫ్ ఇంచ్కే పెట్టుకోవాలి, హాఫ్ ఇంచ్ మార్జిన్కే వెళ్ళాలి. అలాగా అలాగా నెక్ అంతా కార్నర్లు తిరిగే కాడ కూడా చాలా జాగ్రత్తగా కొంచెం కొంచెం మెల్లమెల్లగా కొంచెం అలా పట్టుకుని ఆ చివర ఆ కార్నర్లు తిరిగే కాడ మూలలు తిరిగే కాడ చాలా అంటే చాలా జాగ్రత్తగా పట్టుకుని చక్కగా అలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. ఎక్సలెంట్గా వస్తుందండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఏమైనా అనుకోండి ఈవిడేంటి ఇలా మాట్లాడుతున్నారని, పైపింగ్ థ్రెడ్ వేసేటప్పుడు ఇవన్నీ జాగ్రత్తలు తీసుకుంటేనే ఆ థ్రెడ్ మనకి నీట్గా ఎక్కడ కూడా పోకుండా చాలా జాగ్రత్తగా వస్తుందండి. కొత్త వాళ్ళకి, బిగినర్స్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా ఈజీగా అర్థమయ్యే విధానంలో నేనైతే చెప్తున్నాను అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్క సిస్టర్కి కూడా నేను చెప్తున్నాను, మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీరు చూసిన వారందరూ కూడాను నాకు సబ్స్క్రైబర్ చేసుకుంటే నాకు సబ్స్క్రైబర్లు ఎన్నో వచ్చినండి. నేను పెడుతున్నాను, వ్యూస్ అయితే వస్తున్నాయి, కానీ సబ్స్క్రైబర్లు పెరగట్లేదండి. ప్లీజ్ అండి, మీ సిస్టర్ని అని అనుకోండి, ప్లీజ్ అండి. మీకు ఏమైనా అవసరమైతే నేను వీడియోలో చెప్తాను. మీకు ఏమన్నా స్టిచ్చింగ్ వీడియోలో ఏమన్నా కొత్త రకం ఏమైనా కావాలంటే చెప్పండి, అవి కూడా చూపిస్తాను ప్లీజ్. ఇదిగోండి ఇప్పుడు ఉక్స్ పట్టి దాకా ఇలాగా చక్కగా నీట్గా నిదానంగా వేసుకుంటూ వచ్చేయండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. అసలు మీ చేతిలోనే ఉంది కదా ఏదైనా మనం స్టిచ్చింగ్ చేసుకునే విధానం. ఇలాగా నేను చేతి వేళ్లతోనే కదండి పనంతా కూడా ఇలా నీట్గా చేసుకుంటూ వచ్చేది. అలాగొచ్చేసి ఒక హాఫ్ ఇంచ్కి ఉంచుకుని కట్ చేసేయండి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు ఉంచానంటే లోపలికి మడిచేటప్పుడు మనకి ఆ మడత దగ్గర లోపలికి వెళ్ళిపోద్దండి. కానీ నేను ఈ చివర చూడండి పైపింగ్ థ్రెడ్ అనేది హాఫ్ అందులో లోపల పెట్టాను కదా, ఆ పైపింగ్ థ్రెడ్ ఉంటే లోపలికి మడిచినప్పుడు ఏమైందంటే పైకి లేసి పెట్టేసినట్టు ఉంటుందండి. హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా పెట్టాను కదా, ఆ హాఫ్ ఇంచ్ కాడికి ఆ పైపింగ్ థ్రెడ్ను కూడా బయటికి లాగేసి గోరు గోరుతో పట్టించి బయటికి లాగేసి అక్కడికి కట్ చేసేసి లోపలికి అలా మడిచేసి డబుల్ స్టిచ్ చేసాను అంతే. చూడండి నేను ఎలా పట్టుకున్నాను అంటే ఈ క్లాత్ని నేను బాగా ఎడ్జి కట్ చేసుకున్నాను. మీరు కట్ చేసుకునేలా అంటే కొంచెం ఎక్కువ పెట్టుకోండి. నేనంటే కొంచెం తెలిసిన దాన్ని చేదిరిగిద్ది కాబట్టి నేను ఎలా అయినా స్టిచ్ చేసుకున్నాను. కొత్త వారికి అయితే కొంచెం చూడండి ఇలా థ్రెడ్ ఉన్న కాడికి ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేసేయండి. ఇలా మడత పెట్టినప్పుడు మనకు అక్కడ స్టిచ్చింగ్ పడదు, దారం తెగి వచ్చేసిద్ది. అందుకని ఇలాంటి చిన్న చిన్న అన్ని టిప్స్ అనేది వాడుకోవాలండి. టిప్సే అనుకోండి, ఇంకా మీరు ఏదైనా అనుకోండి, ప్లీజ్ అండి మన ఛానల్ని అయితే కొంచెం గ్రోత్ పెరగడానికి నన్ను అయితే ముందుకు పంపించండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరి సిస్టర్కి అయితే నేను ధన్యవాదాలు చెప్తున్నాను, మన ఫాలోవర్స్కి అందరికీ కూడాను.
ఇదిగో చూడండి, ఇక్కడ కార్నర్లు ఫ్రంట్ దగ్గర మూలలు తిరుగుతాయి కదా, ఘాట్లు పెట్టుకోవాలండి. ఈ ఘాట్లు ఎందుకు పెట్టుకోవాలంటే నేను ఆల్రెడీ క్రాసే తీసుకున్నాను క్లాత్ని, అయినా సరే కొంచెం నెక్ దగ్గర మెడ దగ్గర అలాగా చిన్న చిన్నగా ఘాట్లు అనేది పెట్టుకుంటే అవి క్లాత్ని వెనక్కి తిప్పినప్పుడు ఏమైందంటే చాలా నీట్గా వస్తుంది. ఆ ఎత్తి పట్టినట్లు లేకుండా పైకి లేసిపోయినట్లు లేకుండా ఉంటుందండి. ఈ నెక్కల దగ్గర కూడాను చక్కగా కత్తెరతోటి ఘాట్లు పెట్టుకోండి, చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోండి. మీరు కొంచెమే పెట్టుకోండి, మరీ కట్ చేశారంటే ఆ ఎడ్జికి వెళ్ళిపోయి మన కుట్టు స్టిచ్ చేసిన కాడికి వెళ్ళిపోయి తెగిపోద్ది. జాగ్రత్త అండి, మళ్ళీ వేయాల్సి వచ్చిద్ది. ఆ క్లాత్ లోపలికి లోపలికి వెళ్ళిపోద్ది. అలాగా పైన ఏదో ఘాటు పెట్టామా లేదా, స్టిచ్ దగ్గరికి అవసరం లేదండి, కొంచెం యువతలకి బయటికి. ఇదిగోండి ఇప్పుడు ఈ క్లాత్ నేను ఎక్స్ట్రా ఉంచాను కదా, ఇది ఇలాగ లోపలికి మడిచేసి మడిచి దాన్ని అలా వెనక్కి తిప్పి ఇంకో ఫోల్డ్ చేయండి. అలాగా అలా వేసుకుంటే ఇప్పుడు అస్సలైన థ్రెడ్ పైపింగ్ అనేది నేను చూపించిన పై థ్రెడ్ పైపింగ్లోను ఇదే ఒరిజినల్ అండి. ఎందుకంటే ఇది నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను నా బ్లౌజులు నేను స్టిచ్ చేసుకునే ప్రతి ఒక్క బ్లౌజు కూడాను ఇవి ఈ మోడలేనండి. నేను పైపింగ్ థ్రెడ్ లేదని వేసుకున్నానంటే బ్లౌజులకి ఈ మెథడ్లోనే నేను ఇప్పుడు ఏ విధంగా స్టిచ్చింగ్ చేశాను, ఏ విధంగా కటింగ్ చేశాను అన్నది ఈ మెథడ్లోనే ఎక్కువ వేసుకుంటానంటే, ఎందుకంటే నాకు ఈ విధంగా వేసుకోవడం ఇష్టం. ఇన్విజిబుల్ పైపింగ్ థ్రెడ్ వేసుకుంటాను ఒక్కొక్కసారి టైం లేనప్పుడు ఈ విధంగా వేసుకుంటాను. అంటే కొత్త వాళ్ళకైతే నేను ఇంకా ఈజీ మెథడ్లో చూపించాను కదండి. నేను రెండు రోజుల క్రితం పోస్ట్ చేసిన వీడియోలు అయితే చూపించాను, చాలా ఈజీ మెథడ్ అదైతే. అస్సలు రాని వాళ్ళకైతే అది ఇంకా ఈజీ అండి. ఇది కొంచెం అలవాటు ఉన్న వాళ్ళు, చేయి తిరిగిన వాళ్ళైతే ఒకసారి చూడంగానే బాగా అర్థమైపోయిద్ది. పర్వాలేదండి, ఎవరైనా వేసుకోవచ్చు. పైపింగ్ థ్రెడ్ ఇప్పుడు అన్నిటికి క్లాస్ మెయింటైన్ చేస్తున్నారు కండి. ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా సాదా బ్లౌజ్కి పైపింగ్ థ్రెడ్డే, లైనింగ్ బ్లౌజ్కి పైపింగ్ థ్రెడ్డే, మోడల్ బ్లౌజ్కి పైపింగ్ థ్రెడ్డే, అన్ని బ్లౌజులకు కూడా ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ లేనిది ఏ బ్లౌజ్ కూడాను ఏ ఒక్క సిస్టర్ కానీ ఏ ఎవ్వరు కూడా వాడట్లేదండి. ఎందుకంటే టైలర్ చేసే ప్ర టైలరింగ్ చేసుకో చేయాలన్న ప్రతి ఒక్క సిస్టర్కి కూడా నేను చెప్తున్నాను ఒకటేనండి, ఈ పనోడితనం మన చేతిలో ఉంటే ఈ పనోడితనం మన చేతిలో ఉంటే మనం ఎక్కడున్నా కాళ్ళ మీద కాలు వేసుకుని బతకొచ్చు. ఎందుకంటే ఇది మన సొంతం అండి, ఇది మన సొంత పని. మన చేతిలో విద్య అనేది ఉంది. మన చేతిలో విద్య ఉన్నప్పుడు మనం బయటికి వెళ్ళి కష్టపడే పని అయితే లేదు. ఎందుకంటే నేను చిన్న చిన్న సలహాలు ఇద్దామని అని ఈ వీడియో అయితే చేశానండి. ప్రతి ఒక్కరు కూడాను చదువు, నేను సెవెంత్ క్లాస్ వరకే చదువుకున్నానండి. పెద్ద ఇంగ్లీష్ అయితే అంత పెద్ద స్పెల్లింగ్లు అయితే నాకు తెలియదు. చిన్న చిన్నవి అయితే ఏదో చెప్తాను, చదువుతాను. ఇంకేమైనా తెలియని ఏమైనా ఉంటే మెసేజ్లు కూడా మా పాపే, నా చిన్న అమ్మాయే చదువుతుంది. ఎందుకంటే పెద్ద అమ్మాయిలు ఇద్దరు చదువుకుంటున్నారు కదా, వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. ఈ చిన్న పాప ఒక్కతే నా దగ్గర ఉంటుంది.
అందుకనే ప్రతి ఒక్క వీడియో కూడాను చిన్న చిన్న మెసేజ్లు అయితే నేనే చూసుకుంటాను. ఆ మెసేజ్లు అయితే నా పాపే చూసుకుంటుంది. అమ్మ పలానా ఇలా అని పెట్టారని చెప్పి అంటాను. అయితే ఇలా పెట్టని చెప్పి నేనే తనకు చెప్తే పెట్టేద్ది. అందుకే చెప్తున్నానండి, మన చేతిలోనూ చదువు చదువు లేదు, ఇలాంటి విద్య అనేది మన చేతిలో ఉంటే ఇది మన సొంతం. చదువు ఎవరి ఎవరు టాలెంట్ వాళ్ళదే. ఈ టాలెంట్ మన చేతిలో ఉంది కాబట్టి ఈ టాలెంట్ తోటి మనం కాళ్ళ మీద మనం పది పైకి ఎదగొచ్చు, ఒక పది మందికి పని ఇవ్వచ్చు, నేర్పించవచ్చు. వాళ్ళు పది మంది నేర్చుకుని ఈ పనిని వాళ్ళు జీవనాధారం కోసం వెతుకులాడే పని లేకుండా ఇంటికాడ కూర్చుని ఇలాగా మన దగ్గరికి వస్తాయండి. ఇది ఎంత అఫీషియల్ అసలు వర్క్ అంటే నాకు చాలా ఇష్టమైన ఫీల్డ్లో ఉన్నానండి నేను. ఇప్పుడైతే నేను ఎంత అలసిపోయినా సరే నాకు ఆ ఫీలింగ్ ఉండదు. ఎందుకంటే ఈ పని అంటే ఇష్టం అండి. ఇష్టం కనుకనే ఎంత రాత్రిపూట అయినా సరే స్టిచ్చింగ్ చేస్తాను, కటింగ్ చేస్తాను. అలసట అయిపోయినా కానీ ఇష్టమైన పని ఎంత అలసటైనా కష్టమైనా మనకి నచ్చుతుంది కాబట్టి ఈ పని ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలని నా మనసులో మాట అయితే చెప్తున్నాను. నా మాట మీకు ఏమన్నా నచ్చితే కనుక, నేను చెప్పిన మాట మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి నేను ఏమన్నాను అనేది. ఈ లోపల ఈ క్లాత్ ఎంతండి, అప్పటి క్లాత్ తోటి అయితే నేను పైపింగ్ థ్రెడ్ని పెట్టాను. వాయిస్ అయితే చాలా బొంగురుగా వస్తుందండి, బండగా వస్తుంది, ఏమనుకోవద్దు ప్లీజ్ అండి. మన వీడియో నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, కామెంట్కి రిప్లై ఇస్తాను. అలాగే సబ్స్క్రైబర్ చేయండి ప్లీజ్ అండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో అయితే నెక్స్ట్ వీడియోలో వస్తాను. వీడియో కామెంట్ మాత్రం ఖచ్చితంగా పెట్టండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక పది మందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి చూడండి ఎంత అఫీషియల్గా కనపడుతుంది కదా, ఎంత బాగుంది కదా నిజంగా అండి. అసలు ఈ వీడియో పైపింగ్ థ్రెడ్లు వేయడం అంటే నాకు ఎంత ఇష్టమో, చాలా అంటే చాలా ఇష్టము. నెక్స్ట్ వీడియోలోనైతే మంచి వీడియోతో అయితే వద్దాం అనుకుంటున్నానండి. మీకు ఏమన్నా వీడియో ఏదన్నా అవసరమైతే కనుక నాకు చెప్పండి, కామెంట్ పెట్టండి, కామెంట్లో రిప్లై ఇస్తాను. ఇంకా అలాగే నెక్స్ట్ వీడియోలోను మంచి బ్లౌజ్ కటింగ్తో అయితే వద్దాం అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ అలా ఒక్క లైక్ అయితే ఇవ్వటం మట్టుకు మానకండి. చూడండి, ఇది అప్పటి క్లాత్ కాబట్టి కొంచెం దార పువ్వులు లోపల కనపడుతున్నాయి. మీరు స్టిచ్ చేసుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోండి క్లాత్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thanks for.